ముఖలింగేశ్వర ఆలయ విశిష్టతపై చిత్రాన్ని నిర్మించడం ఆనందదాయకమని ఆలయ ప్రధాన అర్చకుల్లో ఒకరైన నాయుడుగారి రాజశేఖర్ బుధవారం అన్నారు. దక్షిణ కాశీగా పేరుగాంచిన శ్రీ ముఖలింగేశ్వర ఆలయ విశిష్టతపై శ్రీ ముఖలింగేశ్వర క్షేత్ర మహాత్మ్యం అనే చలనచిత్రాన్ని రూపొందిస్తున్నారని, ఆలయ గొప్పతనాన్ని నిర్మాణ సంస్థకు అందించానని, ఇచ్చిన కథనం మేరకు శతచిత్రాల కన్నడ దర్శకుడు సాయి ప్రకాష్ చలనచిత్రాన్ని నిర్మించేందుకు ముందుకు వచ్చారన్నారు.
పాత్రికేయ మిత్రులకు ముఖ్య విజ్ఞప్తి. దక్షిణ కాశీగా పేరొందిన శ్రీ ముఖలింగేశ్వర క్షేత్రంపై ప్రముఖ శతచిత్ర కన్నడ దర్శకుడు గౌరవ సాయి ప్రకాష్ గారు చలనచిత్రాన్ని ఆయన దర్శకత్వంలో నిర్మాతగా రూపొందించినట్లు అంగీకార పత్రాన్ని ఇచ్చారు. గతంలో బెంగళూరులో, హైదరాబాదులో సత్యసాయి సన్నిధిలో ఈ స్వామివారి క్షేత్రంపై కథనాన్ని నేను ఆలయ ప్రధాన అర్చకుల్లో ఒకరిగా నాకు తెలిసిన, నేను అధ్యయనం చేసిన శ్రీ ముఖలింగేశ్వర ఆలయ క్షేత్ర కథనాన్ని దర్శకుడికి ఇవ్వగా, దర్శకుడు సంతృప్తి చెంది ఈ కథనానికి అంగీకారంగా శ్రీ ముఖలింగేశ్వర క్షేత్ర మహత్యం అనే సినిమాని ట్రైలర్ని సెప్టెంబర్లో రిలీజ్ చేయడానికి అంగీకార పత్రం, అదేవిధంగా నవంబర్లో చలనచిత్రాన్ని క్లాప్ ముహూర్తాలు నిర్ణయించడం జరిగింది. దీనికి గౌరవ దర్శకుడు నిర్మాతగా వ్యవహరిస్తున్నారు. నేను ఇచ్చిన కథనం మేరకు ఆయన పూర్తి అంగీకార పత్రం ఇవ్వడం జరిగింది. తదుపరి ఈ చలనచిత్రం నిర్మించాలనే ఉద్దేశం ఎందుకంటే ప్రపంచవ్యాప్తంగా, విశ్వవ్యాప్తంగా దక్షిణ కాశీగా పేరొందిన శ్రీ ముఖలింగేశ్వర స్వామి వారి విశిష్టత ప్రతి ఒక్కరికి తెలియాలనే ఉద్దేశంతో ఈ చిత్రాన్ని మేము రూపొందించడం కోరుకున్నాము. అందుకు దర్శకుడు సాయి ప్రకాష్ అంగీకార పత్రాన్ని ఇవ్వడం జరిగింది. శ్రీదేవి.